ఇంత నీచమైన ప్రతిపక్ష నాయకుడు ఎవడన్నా ఉన్నాడా? ఓ రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచి మహర్షి స్కూల్ది మళ్ళా మొన్న పిలిచి పొట్లం మాట్లాడుకొని పిల్లేయకుండా ఉంటావు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి గారికి స్ట్రైట్గా చెప్తానా, నువ్వు DAW కాలేజీ, మహర్షి స్కూలు ఈ రెండు పిల్లు వేస్తాండావా వేయలేదా? ఇది ఒక్కటి జవాబు చెప్పు. మిగతా నీ అన్ని నీకు అధికార లాస్ట్కు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కర్మగాలి నీకు అధికార ప్రతినిధి ఇచ్చినారు. ఆ పార్టీ అధికార ప్రతినిధిగా ఉండి గొంతు అమ్ముకుంటున్నావు లాస్ట్కు నువ్వు. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి, బంగారెడ్డి గారికి ఒకటే చెప్తాడా, మహర్షి స్కూల్ది DAW కాలేజ్ది మీరు పిటిషన్ వేస్తున్నారా వేయడం లేదా అదొక్కటి చెప్పండి. ఇంకొక పది రోజులు పదిహేను రోజులు వెయిట్ చేస్తాం మీకోసం. మీరు వేయకుంటే మేమేం చేయాలనో నేనేం చేయాలనో నాకు తెలుసు. నేను ప్రజల పక్షాన ఉంటా. ప్రెస్ మీట్లు మానుకొని బంగారెడ్డి అన్న, నేను ఒక స్టాండర్డ్ స్టాండర్డ్ సెట్ చేసిన ప్రతిపక్షం ఎట్లా పని చేయాలని, కనీసం ఆ లైన్లో ఉన్న ఫాలోగా, లేకుంటే రేపు ప్రెస్ మీట్ పెట్టి మా చైర్మన్ను నేను మా బావ మేమందరం విఫలమైనామయ్యా ప్రవీణ్ రెడ్డి, నువ్వే వచ్చి ఇవి కంట్రోల్ చేయి, ప్రజా సమస్యలు మా దృష్టికి వచ్చాయని చెప్పు. నేను ఎప్పుడూ ప్రొద్దుటూరు ప్రజల కోసం సిద్ధంగా ఉంటా. ఇంకొకసారి ప్రెస్ మీట్లలో అడ్డ పేర్లు పెట్టి కానీ ఇంకొకటి కానీ పెట్టి మాట్లాడినారంటే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి చెప్తానా, బంగారెడ్డి గారికి చెప్తానా, మాట్లాడే కొందరు శంశాలకు చెప్తాడా, నేను పేర్లు పెట్టి నేను అల్లరి చేస్తే మాత్రం మీ ఇళ్ళలో నుంచి వాకిలి దాటి ఇట్లా బయటికి రాలేరని చెప్పేసి చెబుతా. సంస్కారవంతుని కాబట్టి మీకు గౌరవంగా చెప్తానా. ఇంతటితో దాన్ని మానుకొని పద్ధతిగా ఉండాలా. బంగారెడ్డి మున్సిపాలిటీలో కూర్చొని ఏడాడా లెక్కలు రావాలా, ఎవరు పిటిషన్లు పెడితే లెక్కలు తెచ్చుకోవాలా, ఏ దానిలోకి ఏం చేసుకోవాలా, వర్కులు వస్తే కనుక ఎవరెవరు చీకటి మిత్రులు ఎట్ట పంచుకోవాలి, ఇవన్నీ మానుకొని వచ్చి నువ్వు ధర్నా చేయి బంగారెడ్డి, నేను కాదు చేయాల్సింది. తెలుసుకొని మట్టసంగా ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.